రాజమండ్రి మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశరావుకు గోదావరి స్విమ్మర్స్ క్లబ్ ప్రతినిధులు శుభాకాంక్షలు తెలియజేశారు.
మాజీ ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు, రుడా మాజీ చైర్మన్ రౌతు సూర్యప్రకాశరావు పుట్టినరోజు సందర్భంగా గోదావరి స్విమ్మర్స్ క్లబ్ సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు. క్లబ్ గౌరవ అధ్యక్షుడైన ఆయన రౌతు పదేళ్ల పాటు శాసనసభ్యునిగా మంచి సేవలు అందించారని క్లబ్ సభ్యులు కొనియాడుతూ పూలమాలతో సత్కరించారు. కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. నిండు నూరేళ్లు ఇలాగే ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు. క్లబ్ గౌరవ అధ్యక్షులు Nandala Lakshmanamurthy, Madala Venkateswararao, president Gubbala Venkataramana, vice president commander Surreddy Krishnakumar, secretary Palaparthi Durgaprasad తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.